ఖచ్చితంగా ఖచ్చితంగా మనము భగవద్గీతను వినాలి నేర్చుకోవాలి సినిమా చూసిన తర్వాత చాలా మందిలో చాలా మంది పేరెంట్స్ లో ముఖ్యంగా పరిణామం వస్తుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ వారిని మాట్లాడాల్సింది రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రారంభంలో నేను పాడుతూ సంభవామి యుగే యుగే అన్నాం ఇది సంస్కృతం దీనికి అర్థం తెలియడం కోసమే ఏ కాలంలో ధర్మానికి నష్టం జరుగుతుందో ఏ కాలంలో ధర్మానికి హాని కలుగుతుందో ఆ సమయంలో పరమాత్ముడి క్యారెక్టర్ ఏమిటంటే పరమాత్ముడి ఆలోచన విధానం దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ధర్మ సంరక్షణ దీన్ని నిలబెట్టేందుకు పరమాత్ముడు ఒక అవతారం తీసుకుంటాడు కొన్ని సోల్స్లోకి ప్రవేశిస్తాడు అలా ప్రవేశించిన సోల్సే ఖచ్చితంగా ఎవరి దగ్గరికి తీసుకువెళ్తే ధర్మం కరెక్ట్గా జనాల్లోకి వెళుతుందో ఎవరైతే కరెక్ట్గా తీసుకువెళ్ళగలరో ఆయనే శ్రీ బోయపాటి శ్రీనుగారు మనస్ఫూర్తిగా అభినందనలు ఆయన నాకు స్టోరీ చెప్తున్నప్పుడు మనకి చాందోగ్యోపనిషత్తుకు గొప్ప మాట చెప్తుంది తత్వమసి అని తత్ త్వం అసి అంటే అదే నీవు అయి ఉన్నావు అంత డెడికేషన్తో చేస్తే మాత్రమే ఈ ధర్మం జనాల్లోకి వెళ్తుంది ఇది సినిమా అనుకుని దీని ఎంటర్టైన్మెంట్ అనుకుంటే చాలా పొరపాటు మిత్రులారా ఇందాక మా మిత్రులతో కలిసి అనుకుంటున్నప్పుడు శివరాత్రి రెండు నెలల ముందే వచ్చిందన్న ఒక దివ్యమైన అనుభూతి కలిగింది మాకు ఎప్పుడైతే బోయపాటి శ్రీని గారు నాకు ఈ నిజానికి ఈ సినిమాలో కీలకమైన సన్నివేశంలో రెండు భగవద్గీత శ్లోకాలు నా చేత పాడించినందుకు ముఖ్యంగా గోయిపాటి శ్రీని గారికి బాలకృష్ణ గారికి అలాగే నిర్మాతలకి అతి ముఖ్యంగా పాటని స్వరాన్ని తనేగా తనే అయిపోయి భావించి ఒక తపస్విలాగా చేయగలిగే తమన్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుసుకు తెలియజేసుకుంటూ భారతదేశంలో గుర్తుపెట్టుకోండి మిత్రులారా ఈ సినిమా నుంచి మనం బాగుంది బాలయ్య గారి నటన బాగుంది బాలయ్య గారి నటన ఎప్పుడు బాగానే ఉంటుంది నాకు ఇటీవలే ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తాను ఇటీవలే నాలో సనాతన ధర్మ బీజ జ్ఞానాన్ని నాటి ఇటీవలే నన్ను వదిలి వెళ్ళిపోయిన మా నాన్నగారికి అత్యంత ప్రీతిపాత్రమైన నటుడు నందమూరి బాలకృష్ణ గారు ఎందుకు నాన్న అని అడిగితే నాన్నగారు చెప్పుడు చెప్తుండేవాళ్ళు ఎన్టీ రామారావు గారి తర్వాత ఒక్క శరీరంలో మాత్రమే ఒక డైలాగు అంత పండుతుంది నాన్న ఫ్లూటు జింక ముందు సింహం ముందు కాదు అని చెప్పాలన్నా ఆయనే రెండవది మనకు అర్థం కాకపోవచ్చు వాగర్ధ వివసం పృప్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరవు అది కూడా అంతరమ్యంగా అంత భక్తి పారవశ్యంతో ఇమిడిపోయేది ఒక్క బాలకృష్ణ గారే నటల్లో మాత్రమే ఆ శరీరంలో మాత్రమే ఆ జన్మకి మాత్రమే కాబట్టి పరమేశ్వరుడు ఇంతమంది నిగర్వి ఇంతమందికి ఈ కాంబినేషన్లో ఒక ధర్మాన్ని నిలబెట్టడం కోసం బోయిపాటి శ్రీనిస్ గారు నాతో మాట్లాడుతున్నప్పుడు ఈ సినిమా సారాంశం అంతా నాలుగు మొక్కలు ఏమిటో తెలుసా మిత్రులారా దైవ ప్రతివాడు గుర్తు పెట్టుకుని ఆచరించవలసింది దైవభక్తి దేశభక్తి కర్తవ్య నిష్ఠ నిష్కామ కర్మ దాని కోసం ప్రాణత్యాగం చేసినా కూడా ఓకే అన్నాడు పరమాత్ముడు శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మా స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ మీలో ఎంతమంది హిందువులు ఉన్నారంటే చాలామంది చేతులు ఎత్తుతాం కానీ దురదృష్టం ఏమిటో తెలుసా మిత్రులారా కాశ్మీర్లో ఇటీవల పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టి నువ్వు హిందువువా అని అడిగితే నేను హిందువునే అని చెబితే ఇరవై ఆరు మందిని చూస్తుండగా కాల్చిపారేశారంటే సనాతన ధర్మానికి కేంద్ర బిందువైన భారతదేశం రాముడు పుట్టిన దేశం కృష్ణుడి పుట్టిన దేశం ధర్మం ప్రపంచానికి పంచిపెట్టబడిన ఈ దేశంలో హిందువా అని అడిగి మరీ చంపేశారంటే హిందువులు ఉన్నట్టా లేనట్టా హిందువులు ఉన్నట్టా లేనట్టా సనాతన ధర్మం బతిక లేనట్టా ఈ ప్రశ్నలకి సమాధానమే మనలో ఉన్న సనాతన ధర్మాన్ని సనాతన ధర్మ తత్వాన్ని జాగృతం చేయడం కోసమే మన మధ్యలోకి తీసుకొస్తున్న ఈ త్రిమూర్తులు త్రిమూర్తులు బాలకృష్ణ గారు అలాగే ఈ చిత్ర దర్శకులు బోయిపాటిసీని గారు ఆచంట నిర్మాతలు ఈ త్రిమూర్తులు వీ వీటికి ఒక సోల్ లాంటి తమన్ గారు మనం గుర్తుపెట్టుకోవాల్సిన బాధ్యత ఇక్కడ చప్పట్లు కొట్టి వెళ్ళిపోవటం కాదు ఈ సినిమా నా దృష్టిలో ఎంటర్టైన్మెంట్ విత్ ఎన్లైటైన్మెంట్ అంటే వినోదంతో కూడిన ఆత్మజ్ఞానం కోట్ల సినిమాలు వస్తే అలాంటి వాటిలో ఇలాంటి సినిమాలు రేర్లో రేరెస్ట్గా ఉంటాయి మిత్రులారా దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం ఈ సినిమా తత్వాన్ని దీన్ని ఆచరించడానికి ప్రయత్నిద్దాం భగవద్గీత అంటే మతం కాదు నా చేత అది పాడించారు భగవద్గీత అంటే మతం కాదు జ్ఞానం భగవద్గీత అంటే జీవన గీత మరణ గీత కాదు భగవద్గీత అంటే ఉన్నత వ్యక్తిత్వ వికాస బోధనం ఉత్తమ జీవన విధాన మార్గం గీత నేర్చుకుంటే రాత మార్చుకున్నట్టే అది ఈ సినిమా సారాంశం కాబట్టి అందరం సనాతన ధర్మజ్యోతులై ప్రతి ఇంటి నుంచి ఒక్కొక్క వివేకానంద సృష్టి జరగాలంటే ఈ సినిమాని అర్థం చేసుకుని ఆచరించే లక్ష్యంతో ఈ సినిమాకి దయచేసి రండి ఇది తప్పకుండా నా దృష్టిలో ఇది మనుషులు సెలెక్ట్ చేసుకున్న సినిమా కాదు మిత్రులారా మనుషులు తయారు చేసుకున్న కథ కూడా కాదు పరమాత్మ ఎంచుకున్న యూనిట్ వీళ్ళు ఈ సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్కళ్ళకి ఈ సినిమాలో వెండి తెర మీద వెండి తెర వెనక కనిపించే ప్రతి ఒక్కళ్ళు యోగం అంటా దాన్ని అదృష్టం అంటే లౌకికమైంది యోగం వీళ్ళు కారణ జన్మలు ఇలాంటి సినిమాలు మళ్ళీ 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 రావాలని ఇలాంటి సినిమాలు కరెక్ట్గా లైన్లో నాకు అనిపిస్తోంది ఈ ఆవేశంలో ఇట్లాంటి సినిమాలు బోయిపాటి సీని గారి దర్శకత్వంలో లైన్లో పది సినిమాలు వస్తే భారతదేశంలో సనాతన ధర్మం సెటరేట్ అయిపోతుంది మిత్రులారా నాకు అంత పెద్ద హోప్ ఉంది సెట్రైట్ అయిపోతుంది మేము ఖచ్చితంగా హిందువులం సనాతన ధర్మ బంధువులం అని మనం కరెక్ట్గా చెప్పుకోగలం అంతటి విశేషమైన ఈ సినిమాలో నన్ను నాకు భగవద్గీత శ్లోకాలు నేను ఇంత ఆవేశంగా గట్టిగా ఎందుకు మాట్లాడుతున్నానంటే సనాతన ధర్మానికి దెబ్బ తగిలితే నేను ఊరుకోలేను ఎందుకంటే ఐ హ్యావ్ డెడికేటెడ్ మై ఎంటైర్ లైఫ్ టు ప్రాపగేట్ ది ఎసెన్స్ ఆఫ్ భగవద్గీత థ్రూట్ ది భగవత్ త్రూ ఆఫ్ ది వరల్డ్ ప్రపంచానికి భగవద్గీత సారాంశాన్ని స్వార్థరహిత ఉత్తమ సమాజం నిర్మించబడడానికి భగవద్గీత ప్రచారమే నా జీవితంగా మలుచుకున్న వ్యక్తిగా బాధ్యతగా ఈ వేదిక మీద నేను మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు భగవద్గీత శ్లోకాలు నా చేత ఈ సినిమాలో ఒక కీలకమైన సందర్భం కోసం నా చేత పాటించినందుకు ముఖ్యంగా తమన్ గారికి నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై బాలయ్య జై బాలయ్య ఇందాక ఒక పాటలో ఇందాక ఒక పాటలో పాటంతా ఒక ఎత్తు ఆయన ఓం నమ శివాయ అనే ఆ గొంతులో ఆ గొంతులో మాత్రమే శ్లోకం పండుతుంది మిత్రులారా శతాయుష్మాన్ భవ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సంపూర్ణ పరమాత్మానుగ్రహ ప్రాప్తి అందరూ చెప్పండి జై శ్రీరామ్ జై శ్రీకృష్ణ ఓం నమ శివాయ మాతాకి ధర్మం అంటే సర్వజన బంధువే హిందువు హిందువు అనేది మతం కాదు మిత్రులారా ఇది గుర్తు పెట్టుకుని కలుపుకుంటూ సనాతన ధర్మజ్యోతులై భవంతు ఎంత అద్భుతమైన గలం ఎంత అద్భుతమైన మాటలు చెప్పారండి సాక్షాత్తు భగవంతుడే వారితో ఇవన్నీ మాటలు చెప్పించారేమో అనిపిస్తోంది నాకు దైవాంశ సంభూతులే మాట్లాడగలరు అలాగా మన దేశాన్ని పరిరక్షించే బాధ్యత మన ధర్మాన్ని పరిరక్షించే బాధ్యత మనది అని చెప్పే సినిమా ఇది సో మనం